N triple seven న్యూస్కి స్వాగతం.
జీవితంలో డ్రగ్స్ ముట్టుకోకుండా ఉంటారా? అలా ఉండగలిగితేనే మంచి భవిష్యత్తుగా తీర్చిదిద్దగా తీర్చిదిద్దగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం
తరిమి కొడదాం. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, జీవితాన్ని ప్రేమించు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. జీవితాన్ని ప్రేమించు, జీవితాన్ని ప్రేమించు, జీవితాన్ని ప్రేమించు.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మేము గ్రహించాము మరియు ఇది ఆందోళన కలిగించే విషయం. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని మేము హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తి అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం మా యొక్క ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం, రౌతులపూడి మండలాలకు చెందినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా ప్రత్తిపాడు హెడ్ క్వార్టర్కి పిలిపించి ఇక్కడ ఈ అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ మీద అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరితో కూడా ఈరోజు ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ నుంచి ప్రత్తిపాడు ఏఎస్ఆర్ సెంటర్ వరకు కూడా ర్యాలీ చేసి వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ డ్రగ్స్ యొక్క దుష్ప్రభావాలు అన్ని కూడా వివరించి వాళ్ళందరి చేత ఈరోజు ప్రత్తిపాడు ఏఎస్ఆర్ సెంటర్లో ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
ఇప్పుడు మనకి భారతదేశానికి ఉన్నటువంటి అతిపెద్ద ముప్పు డ్రగ్స్ అనేవి విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రపంచంలో ఏ దేశం లేరు కాబట్టి మన యొక్క యువతని, మన యొక్క ఆర్థిక వ్యవస్థను చెడగొట్టాలనే ఉద్దేశంతో పూర్వం ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ, చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ మన దేశంలోకి ఇప్పుడు ముడిగా డ్రగ్స్ని సరఫరా చేసి కొద్దిమంది మాఫియాలతో చేతులు కలిపి మన యొక్క యువత నిర్వీర్యం చేసే పనుల్లో అటువంటి పనులు చేస్తున్నారు. కాబట్టి కాబట్టి చిన్న వయసు నుంచే యువత అందరికీ కూడా భారత ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, ఆంధ్రప్రదేశ్ వారి ఉత్తర్వుల రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఇది ప్రత్తిపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలోని ప్రత్తిపాడు మండలంలో జరిగింది. దీనికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you.